వైసీపీ మాజీ ఎంపీ, వైసీపీలో ఒకప్పుడు ఏటూగా ఉన్న నేత, జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసుల్లో కూడా ఏటూగా ఉండి జగన్మోహన్ రెడ్డి తర్వాత అంతా విజయసాయిరెడ్డి అనే రోజుల నుంచి విజయసాయిరెడ్డి వైసీపీకి రాజీనామా చేసి జగన్మోహన్ రెడ్డి తిరుగుబాటు చేసి ప్రెస్ మీట్ పెట్టి లిక్కర్ స్కామ్లో నాకు సంబంధం లేదు, అంతా రాజశేఖర్ రెడ్డే అని ఒక పేరు బయటకు లాగాడు. అయితే దానికి ముందేం జరిగింది? విజయసాయిరెడ్డి కాకినాడ పోర్టుని బలవంతంగా ఆ K.V.రావ్ అనే పారిశ్రామికవేత్త నుంచి గుంజుకొని సుబ్బారెడ్డి తనయుడికి కట్టబెట్టే ప్రయత్నాలు చేశారు. దాదాపుగా కాజేశారు కూడా. ఆ K.V.రావ్ అనే అతను ఆశలు వదులుకొని విదేశాలు కూడా పారిపోయాడు. రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ K.V.రావ్ కంప్లైంట్ చేశాడు, కాకినాడ పోర్టు బలవంతంగా గుంజుకున్నారని. ఆ కేసులో విజయసాయిరెడ్డిని పోలీసులు విచారణ పిలిచారు. పోలీసుల విచారణకు హాజరయ్యే ముందే విజయసాయిరెడ్డి తాడేపల్లిలోని ఒక గేటెడ్ కమ్యూనిటీ విల్లాలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి అనుంగ శిష్యుడిగా ఉన్న టీడీ జనార్దన్తో నలభై ఐదు నిమిషాలు సుదీర్ఘంగా చర్చలు జరిపారు. ఇప్పుడు ఆ వీడియో వైరల్గా మారింది. జగన్మోహన్ రెడ్డి గత వారం ప్రెస్ మీట్ పెట్టి చెప్పాడు, విజయసాయిరెడ్డి తెలుగుదేశం పార్టీ అధినేతకు అమ్ముడుపోయాడు, లిక్కర్ స్కామ్లో ఒక్క ఫైల్ అయినా సీఎం ఆఫీస్కి వచ్చిందా, నేనేమైనా సంతకం పెట్టానా చూపించండి, ధనంజయ రెడ్డి ఏమైనా సంతకం పెట్టాడా చూపించండి, కృష్ణమోహన్ రెడ్డి ఏమైనా సంతకం పెట్టాడా చూపించండి, రాజకేశ్ రెడ్డి ఏమైనా సంతకం పెట్టాడా చూపించండి, వాళ్ళకేం సంబంధము, అక్రమంగా కేసులు పెడుతూ ఉన్నారు, మేము గనక అధికారంలోకి వస్తే వందకి ఐదు వందల శాతం పనిష్మెంట్ ఉంటుంది, విదేశాలు పారిపోయినా కూడా గుంజుకొచ్చి మరీ వాళ్ళని జైల్లో వేస్తామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి బెదిరింపులకు పాల్పడుతున్నారు. అయితే తాజాగా విజయసాయిరెడ్డి టీడీ జనార్దన్ని నలభై ఐదు నిమిషాల పాటు చర్చించిన తర్వాత పోలీసుల విచారణకు వెళ్ళి కాకినాడ పోర్టు వ్యవహారంలో పోలీసుల దగ్గరికి వెళ్ళి బయటికి వచ్చిన తర్వాత లిక్కర్ స్కామ్ గురించి మొత్తం చెప్పేశారు. లిక్కర్ స్కామ్లో ఏసీబీ అధికారులు ఆ మూలాలు వెలికి తీయడానికి ఆ స్కామ్లో ఉన్న కీలక వ్యక్తుల్లో ఒకరిని అప్రూవల్గా మార్చితే తప్ప ఆ కేసు మూలాలు బయటికి తీయలేము అనే ఉద్దేశంతో విజయసాయిరెడ్డిని బయటికి లాగినట్టుగా తెలుస్తోంది. విజయసాయిరెడ్డి గనక అప్రూవల్గా మారకపోతే కాకినాడ పోర్టు వ్యవహారంలో ఈ పాటికే జైల్లో ఉండాలి. మరో విచిత్రమైన విషయం ఏంటంటే, కాకినాడ పోర్టు వ్యవహారంలో కానీ, లిక్కర్ స్కామ్ వ్యవహారంలో కానీ చాలామంది నిందితులు ముందస్తుగానే బెయిల్ కావాలని హైకోర్టుకి, హైకోర్టులో కనుక తిరస్కరిస్తే సుప్రీంకోర్టుకి వెళ్ళి నానా ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ విజయసాయిరెడ్డి పోలీసులు పిలవగానే విచారణకు వస్తూ ఉన్నారు, అడిగిందంతా చెప్తా ఉన్నారు, వెళ్ళిపోతా ఉన్నారు. కానీ అరెస్ట్ భయం లేదు, హైకోర్టుకి ముందస్తు బెయిల్ కావాలని హైకోర్టుకు వెళ్ళలేదు, సుప్రీంకోర్టుకు వెళ్ళలేదు, ఏ కోర్టుకు వెళ్ళడం లేదు. ఎందుకంటే విజయసాయిరెడ్డిని అరెస్ట్ చేసే అవకాశాలు లేవు అనే విషయం ఆయనకి స్వయం తెలుసు. ఆయనకి అప్రూవల్గా మారిపోయాడు. అప్రూవల్గా మారకపోతే ఈ పాటికే జైల్లో ఉండేవాడు. రాబోయే కొద్ది రోజుల్లో ఇప్పటికే వైసీపీలో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని అరెస్ట్ చేశారు. ఇక మిగిలిన ముఖ్య నేతలు చాలామంది ఉన్నారు. గుడివాడ మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి కొడాలి నాని, పర్యాటక మాజీ మంత్రి రోజా, చిలకలూరుపేటకు చెందిన వైసీపీ కీలక నేత రజని, ఇక అత్యంత అరాచకవాదిగా పేరుపడి చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ని, లోకేష్ని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టిన కాకినాడ వేరే వైసీపీ నేత ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, మరి కొంతమంది రాబోయే కొద్ది రోజుల్లోనే అరెస్ట్ కాబోతా ఉన్నారు. ఏపీ లిక్కర్ స్కాములో వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి సహా ఎవరైతే ఈ సొమ్మంతా మింగారో ప్రధాన వ్యక్తి, ఆ వ్యక్తిని కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఇప్పటికే వైసీపీ కార్యకర్తలు, వైసీపీ నాయకులు అంతా సిద్ధంగా ఉన్నారు. మా అధినేతను అరెస్ట్ చేసుకుని చేసుకోండి, మమ్మల్ని అరెస్ట్ చేసుకుని చేసుకోండి, జైల్లో పెడితే పెట్టండి, తిడితే తిట్టండి, కొడితే కొట్టండి, నాలుగేళ్లు భరిస్తాం, తర్వాత మేము అధికారం అని అధికారులను బెదిరిస్తూ ఉన్నారు, పోలీసులను బెదిరిస్తూ ఉన్నారు, తెలుగుదేశం పార్టీ నేతలను బెదిరిస్తూ ఉన్నారు, జనసేన నాయకులను బెదిరిస్తూ ఉన్నారు. నెక్స్ట్ వచ్చేది మేమే, మీకు మామూలుగా ఉండదు అని బెదిరిస్తూ ఉన్నారు. ఇలాంటి క్రమంలో విజయసాయిరెడ్డి లిక్కర్ స్కామ్ గురించి ఇచ్చిన సమాచారము మేరకే ఏసీబీ అధికారులు కీలకమైనటువంటి ఆధారాలన్నీ సేకరించగలిగారు అనేది జగన్మోహన్ రెడ్డి స్పష్టంగా చెప్తా ఉన్నాడు, అంగీకరించాడు. విజయసాయిరెడ్డి అప్రూవల్గా మారిపోయాడు, చంద్రబాబు నాయుడుకి అమ్ముడుపోయాడని. విజయసాయిరెడ్డి ఇంట్లో రెండు మీటింగులు జరిగాయి. ఆ మీటింగ్కి ఎవరెవరు వచ్చారు, దాన్ని ఎవరు లీడ్ చేయబోతా ఉన్నారు, అసలు ఈ రాజకేశ్ రెడ్డి ఎలా తెర మీదకి వచ్చాడు అనే విషయాలన్నీ విజయసాయిరెడ్డి స్పష్టంగా చెప్పాడు. దీంతో ఏసీబీ అధికారులంతా తీగలాగితే డొంక కదిలినట్టు విజయసాయిరెడ్డిని విచారిస్తే మొత్తం ఈ లిక్కర్ స్కామ్లో నిందితులంతా బయటకు వచ్చారు. ప్రతిరోజు వసూలు చేసిన డబ్బుని సీనియర్ మాజీ ఐఏఎస్ అధికారి ధనంజయ రెడ్డి మూటలు కట్టి ఆ మూటలు రోజు ఆయన వాహనంలో వేసుకొని హైదరాబాద్కు తీసుకెళ్లి అప్పగించే బాధ్యతలు మోసాడు అనే విషయాన్ని కూడా విజయసాయిరెడ్డి చెప్తేనే తెలిసింది ఏసీబీ అధికారులకి. రాబోయే రోజుల్లో ఈ కేసులో మరో ఇద్దరు కీలక వ్యక్తులు జైలుకు వెళ్ళబోతా ఉన్నారు. ఆ వ్యక్తులు ఎవరు అనే విషయం కామెంట్ చేయండి.